హాయ్ హలో నమస్తే friends, crazy bike crazy bike zone X L super X L carburettor air filter ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో బాగుంటే నిదానంగా చూపిస్తాను. పైన ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయి, ఓపెన్ చేసుకోండి. ఇక్కడ రెండు ఇక్కడ రెండు స్క్రూలు వస్తాయి. హెయిర్ ఫిల్టర్ స్క్రూస్ ఓపెన్ చేయండి. తర్వాత హెయిర్ ఫిల్టర్ రబ్బర్ దగ్గర స్క్రూ ఒకటి వస్తుంది, ఇది లూజ్ చేసుకోండి. లూజ్ చేసిన తర్వాత ఇట్లా లాగేస్తే బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఇది స్పాంజ్, ఇది హెయిర్ ఫిల్టర్ అంటారు దీన్ని. ఈ రబ్బర్ అనేది ఇలా తీసేసుకోండి పక్కకి. నెక్స్ట్ ఆట్ నెంబర్ టీబీట్ తీసుకోండి, ఎనిమిది నెంబర్ టీబీట్ వస్తుంది. ఈ బోల్ట్ని లూజ్ చేసుకోండి. మొత్తం ఓపెన్ చేయకండి, ఓన్లీ లూజ్ చేసుకోండి. లూజ్ చేసిన తర్వాత పెట్రోల్ ఆఫ్ చేసేసి పైప్ నిదానంగా లాగండి. లాగిన తర్వాత ఈ కార్బెటర్ అనేది ఇట్లా పైన ఒక చేయి కింద ఒక చేయి పెట్టుకొని కిందికి పైకి ఇట్లా షేక్ చేస్తూ బయటికి లాగేస్తే కార్బెటర్ బయటకు వస్తుంది. సింపుల్ ఫ్రెండ్స్, మీరు ఇంటి దగ్గర అయినా చేసుకోవచ్చు. కటింగ్ బ్లేడ్ లేకుంటే దీనికి పద్నాలుగు స్పానర్ వస్తుంది, పద్నాలుగు స్పానర్తో కానీ లేదంటే కటింగ్ బ్లేడ్తో కానీ ఈ విధంగా ఇలా లూజ్ చేయండి. నెక్స్ట్ ప్లగ్ ఓపెన్ చేద్దాం. దాని ఫ్రెండ్స్ ఇంత బ్లాక్ వచ్చేసిందో ఇదంతా క్లీన్ చేద్దాం. క్లీనింగ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూస్తూనే ఉండండి. రౌండ్గా స్క్రూలు వస్తాయి, one two three four five. ఈ స్క్రూలు ఓపెన్ చేసుకోండి స్టెప్ బై స్టెప్.
దీంట్లో స్పాంజ్ వస్తాయి ఫ్రెండ్. ఈ స్పాంజ్ మీరు సర్వీస్ సర్వీస్ క్లీన్ చేపిస్తే బండి అనేది స్టార్టింగ్ ట్రబుల్ ఎక్కువ ఉండదు, బండి పికప్ బాగా ఉంటుంది. ఇది క్లీన్ చేయడం వలన మనకు పికప్ పడిపోవడం, బండి ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్లో ఆగిపోవడం అలాంటి సమస్యలు ఉంటాయి. బాటిల్లో పెట్రోల్ తీయండి. ఫస్ట్ కార్బొరేటర్ క్లీన్ చేసిన తర్వాత ఇది క్లీన్ చేద్దాం, ఎందుకంటే పెట్రోల్ అంతా వేస్ట్ అయిపోతుంది దీంతో. ఇది ఆల్రెడీ మొన్న క్లీన్ చేసిందే, అంటే వాటర్ వాష్ చేసాం, వాటర్ పోయి ఉంటాయి. చూసారా, ఇందులో అంతా వాటర్ ఉంది, దీంట్లో అంతా దుమ్ము ఉంటుంది. ఇది కడిగేస్తే నీట్గా అయిపోతుంది. ఇది కార్బొరేటర్. ఫ్లాట్ స్క్రూ తీసుకోండి. దీనికి రెండు స్క్రూలే వస్తాయి ఫ్రెండ్. ఓల్డ్ కార్బొరేటర్ అయితే నాలుగు స్క్రూలు వస్తాయి. ఇది కార్బొరేటర్ లేటెస్ట్. ఈ పిన్ను నిదానంగా ఇట్లా దొబ్బండి, వచ్చేసిందా? ఇది చేత్తో ఇలా లాగితే వచ్చేస్తుంది బయటికి. నెక్స్ట్ ఈ ఫ్లూట్ ఇట్లా అనండి. దీనికి చిన్న పిన్ ఉంటుంది, అది జాగ్రత్తగా పెట్టాలి. ఈ పిన్ ఈ పిన్ జాగ్రత్తగా పెట్టండి. నెక్స్ట్ వచ్చారు ఇవి జెట్స్ అంటారు. ఈ జెట్లు మనం క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్. ఎప్పుడైనా బండి స్టార్ట్ అవ్వకపోతే ఈ జెట్స్ అనేటివి చిన్న చిన్న హోల్స్ వస్తాయి. చూపిస్తాను ఎలా క్లీన్ చేయాలో.
ఈ రెండు జెట్స్ ఫ్రెండ్స్, ఈ రెండు జెట్స్ వస్తాయి. ఇది ఎలా క్లీన్ చేయాలంటే ఇట్లా మెకానిక్ దగ్గరికి వెళ్తే క్లచ్ వైర్లు, బ్రేక్ వైర్లు ఉంటాయి ఇరిగిపోయినట్టు. ఒకటి తీసేసుకోండి, ఫ్రీగానే ఇస్తారు. ఈ హోల్స్ కనిపిస్తున్నాయా? ఆర్పార్ ఇట్లా బయటకు వచ్చేయాల. నెక్స్ట్ స్ట్రైట్ చక్కగా ఇటు సైడ్కి వచ్చేయాల. ఇట్లా రెండు సార్లు ఇట్లా అలా అనండి, లాగండి. ఇట్లా లాగిన తర్వాత ఈ ప్రెషర్తో ఉంది కదా, ఇట్లా ప్రెస్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా సేమ్ ప్రాసెస్. స్ట్రైట్ అంటే ఈ వైర్ పట్టదు ఫ్రెండ్స్, ఈ వైర్ లావు ఉంటుంది. దీనికి మనం మన కరెంట్ వైర్ ఉంటుంది కదా, కరెంట్ వైర్ అనేది ఒక పీస్, చిన్న పీస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇటు సైడ్ నుండి జస్ట్ కొద్ది లైట్గా కొద్దిగా అటు ఇటు కొద్ది తిప్పుకుంటా ఆర్పార్ వచ్చేస్తుంది. ఇది కూడా ఇది కూడా పెట్రోల్తో ప్రెషర్ చేయండి. ఇట్లా హోల్స్లో ఏమన్నా అడ్డం ఉన్నా కానీ బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఒక చిన్న బ్రష్ తీసుకోండి.
ఇట్లా నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి మనం ఇంట్లోనే కూర్చొని చేయొచ్చు ఫ్రెండ్స్. మెకానిక్ దగ్గర వెళ్ళాలా చేయాలా అవసరం లేదు. మనం మన దగ్గర పార్ట్స్ చిన్న చిన్నవి, ఆ స్పానరు ఇలాంటివి ఉంటే మనమే చేసుకోవచ్చు. ఈ హోల్స్ ఉన్నాయి కదా వాళ్ళ జెట్లు అవి దాంట్లో పెట్టండి, ప్రెజర్ కొట్టండి. రౌండ్ హోల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ పెట్రోల్ సప్లై చేయండి. అన్ని హోల్స్ అన్నీ క్లీన్ అయిపోతాయి. బయటికి తీసేటప్పుడు ఈ రబ్బర్ బుష్ వస్తుంది ఫ్రెండ్. ఈ బుష్ ఈ పైన గాడి కనిపిస్తుందా, ఆ గాడి ఈ హోల్లో కూర్చోవాలి. ఉందండి, మీరు ఎట్లా పడితే అట్లా పెడితే కూర్చోవద్దు. కరెక్ట్ ఆ హోల్స్లో కూర్చోబెట్టిన తర్వాత నెక్స్ట్ అందులోనే పెట్టేసి ప్రెషర్ కొట్టేసేయండి. నెక్స్ట్ ప్లగ్, స్పార్క్ ప్లగ్ పెట్రోల్లో ఫస్ట్ కొద్దిగా కడిగేసిన తర్వాత సేమ్ వైర్, దీన్ని కూడా సేమ్ వైర్ కనిపిస్తుంది కదా. ఈ వైర్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. జస్ట్ ఈ వైర్స్ లోపల నెట్టేసి తిప్పండి, ప్లగ్గుని తిప్పండి. నిదానంగా తిప్పుతుంటే డస్ట్ అనేది మొత్తం బయటకు వస్తుంటుంది. జస్ట్ నిదానంగా మీరు గట్టిగా ఈ మన కుడి చేయి అనేది యూజ్ చేసి అది స్లిప్ అయ్యి చేతికి గుచ్చుకుంటుంది. నెక్స్ట్ రౌండ్ కార్బన్ అంతా సైడ్లకు కూడా ఉంది కదా. నెక్స్ట్ అంతే, కొద్దిగా మంచి పెట్రోల్తో వాష్ చేసేయండి.
చూసారా ఫ్రెండ్స్, ప్లగ్ ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ హెయిర్ ఫిల్టర్ రబ్బర్, ఇదండి. ఇలా వేస్టేజ్ అంతా ఇక్కడే ఆగుతుంది. ఇది అంతా బ్లాక్ అయిపోయిన తర్వాత మీరు అప్పుడు దాకా అట్లనే పెడితే బండి దెబ్బతింటాయి ఫ్రెండ్స్. మనకు బండి పోయేటప్పుడు ఆగిపోవడం, మైలేజ్ తక్కువ రావడం, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి. జస్ట్ అంతే, నిదానంగా కూర్చొని చేసుకోండి. ఎప్పుడైనా ఖాళీ టైంలో ఉంటారు కదా, ఖాళీ టైంలో లేకుంటే మీరు ఒకసారి చేసుకుంటే నెక్స్ట్ టైం మీకే అలవాటు అయిపోతుంది. ఫస్ట్ టైం సెకండ్ టైం కొంచెం స్లో కావచ్చు. ఏది చూడంగానే రాదు ఫ్రెండ్స్, ఒకటికి రెండు సార్లు చూడాలా. ఇంత క్లీన్గా ఉంటుంది. అదే పెట్రోల్తో, పాత పెట్రోల్తో మొత్తం క్లీన్ చేసేసుకోండి. ఇది అంతా పై పైన అంతా దుమ్ము ఉంది. స్మాల్ చిన్న జట్టు ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చుంటుంది. ఇంకొకటి పెద్దది ఇక్కడ. ఇది ఫ్లూట్ పిన్. ఈ పిన్ ఉంది కదా, ఈ గాడిలో కూర్చోబెట్టాలి. ఇక్కడ కనిపిస్తుందా గాడి? ఈ గాడి ఇట్లా ఈ విధంగా అంతే. జస్ట్ కనిపిస్తుందా కింద ఏలాడుతుంటుంది. ఇది తీసుకొని ఇలాగే స్ట్రైట్ దాంట్లో కూర్చోబెట్టేయండి. ఓకే, దానికి పిన్ వచ్చింది కదా ఒకటి, ఆ పిన్ ఉందండి.
ఓకే, ఇది ఇలా పైకి వెళ్ళినప్పుడు పెట్రోల్ ఆఫ్ అవుతుంది. ఇది కిందకు ఉన్నప్పుడు పెట్రోల్ అనేది మనకు ఈ కప్స్ ఈ కప్లో నిండంగానే ఇది పైకి వెళ్ళిపోతుంది, క్లోజ్ అయిపోతుంది. చాలా సింపుల్ ఫ్రెండ్. చేసుకోవాలంటే నిదానంగా ఇలాంటివి చిన్న చిన్న ట్రిప్స్ అంటే అదే పనిగా చేయాలని కాదు. ఎట్లా ఇలా దగ్గర ఒక్కోసారి సండే కానీ ఎప్పుడన్నా ఖాళీగా ఉంటాం. ఇప్పుడు నా బండి స్టార్టింగ్ బాగుంది, ఎందుకు ఇప్పాలా, ఆ బాగుండడం కంటిన్యూ అవ్వాలంటే మనకు క్లీన్ ఉండాలి కదా ఫ్రెండ్. ఎస్, కార్బెటర్ అయిపోయింది. నెక్స్ట్ హెయిర్ ఫిల్టర్ ఫిట్ చేద్దాం. చూపిస్తున్నాను ఎలా ఎలా చేయాలని. లోపల అంతా క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఇంకొక బాక్స్ ఫ్రెండ్స్, ఇట్లా అంతే. Next one two three four five, ఇంకొక స్క్రూ మిస్ అయింది ఫ్రెండ్స్, సిక్స్. ఈ హోల్ కనిపిస్తుందా? ఇది పెద్దది ఇటు సైడ్ రావాలా, మన జెట్ స్క్రూ దగ్గర సైడ్ రావాలా. స్ట్రైట్గా పెట్టేసేయండి, జస్ట్ అంతే. నెక్స్ట్ వచ్చేందుకు చౌక్ కేబుల్, చౌక్ కేబుల్ కూడా ప్రెస్ చేయండి. మళ్ళీ మనం ఎక్కించేటప్పుడు జస్ట్ కొద్దిగా గట్టిగా ప్రెస్ చేస్తే చక్కగా పెట్టుకోండి. అటు ఇటు ఒరుగుతే పెట్రోల్ మళ్ళీ ఓవర్ఫ్లో అవుతుంది. మనకు స్ట్రైట్ ఉందా లేదా, ఇది క్రాస్ ఉండకూడదు. ఆర్ట్ నెంబర్ టీవీ తీసుకొని ఈ బోల్ట్ లూజ్ చేసాం కదా మనం, టైట్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేందుకు పెట్రోల్ పైప్ ఓపెన్ చేసి ప్లగ్ ఎక్కిద్దాం. కింద స్క్రూ కూడా టైట్ చేసేయండి. ఇంతే friends, X L super carburettor air filter plug clean చేయడం చాలా సింపుల్. ఓకే, లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.